వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతిక నూతన ఆవిష్కరణలను రైతులకు తెలియజేయడానికి ఆత్మ కమిటీ ద్వారా కృషి చేయాలని ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అన్నారు. సిపిఐ పార్టీ అభ్యర్థన మేరకు అయ్యగారిపల్లి గ్రామానికి చెందిన సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లా సుధాకర్ రెడ్డిని వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ మరిపెడ డివిజన్ కమిటీకి చైర్మన్ గా నియమించినట్లు కురవిలో జరిగిన భూభారతి రెవెన్యూ సదస్సులో ప్రకటించి శాలువాతో సన్మానించారు.
ఏం లేవు, వాళ్ళ పేరు అంటే ఇందులో అందరు సీనియర్ అనుభవించిన దాని గురించి తెలుసు. ఎవరు తెలియని వాళ్ళకు ఉంటే కూడా మీరు సంజాయించండి తప్పకుండా. వారికి ఇక్కడ ముందు రావే మా మండల అధ్యక్షులతో ఒకసారి వారికి అభినందన తెలియజేసి మరి మీరందరూ ఒకసారి వారికి మీరు తీసుకోలేదు,
నన్ను నియమించినందుకు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, ప్రభుత్వ డోర్నకల్ నియోజకవర్గ శాసనసభ్యులకు సిపిఐ పార్టీ తరఫున, నా తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గ పరిధి లోపల ఉన్నటువంటి మండల అధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, జిల్లా నాయకత్వానికి పేరు పేరున, అదేవిధంగా సిపిఐ పార్టీ రాష్ట్ర జిల్లా నాయకత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది వ్యవసాయ సాంకేతిక సంబంధించినటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారా రైతులకు సాధ్యమైనంత వరకు వ్యవసాయ రంగం లోపల నూతన ఆవిష్కరణలు చొప్పించడానికి, అదేవిధంగా ఆధునిక సాంకేతికతను వ్యవసాయ రంగం లోపల ఉన్నటువంటి ప్రతి రైతుకు అందించడానికి నా వంతు కృషి చేస్తానని, అదేవిధంగా వ్యవసాయ రంగం లోపల వచ్చినటువంటి సాంకేతికత మీద అధ్యయనం చేయడానికి నా తోటి డైరెక్టర్లందరితోనే టూర్లు కానీ ఇతర ప్రాంతాలకు పోయి దాని మీద అధ్యయనం చేసి ఆ అధ్యయన ఫలితాలను ఈ ప్రాంత రైతాంగానికి అధిక దిగుబడినిచ్చే విధంగా, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని ఎంతో కొంత అభివృద్ధి పరిచే విధంగా ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారి సహాయ సహకారాలతోని ఈ ప్రాంత రైతాంగానికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తానని, ఈ పదవితోనే ఈ ప్రాంతం లోపల కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతిష్టను, గౌరవాన్ని, అదేవిధంగా ఎమ్మెల్యే గారి యొక్క గౌరవాన్ని మరింత ఇనుమడింపజేయడానికి ఈ పదవి ఉపయోగపడుతుందని, అదేవిధంగా రైతుల యొక్క ప్రతి సేవ లోపల కూడా నేను కోఆర్డినేషన్గా రైతులకు అధికారులకు మధ్యన కోఆర్డినేటర్గా ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తానని మరొకసారి ఈ సందర్భంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులు.